Om sai ram. Sai భక్తులందరికీ నమస్కారం అండి. Sai Baba దయ వల్ల అందరూ ఎక్కడున్నా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో అనేది మొదలు పెడుతున్నాను. ఈరోజు ఈ వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, ఈ గురువారం రెండు శుభవార్తలతో నీ సాయిని వచ్చాను, కాదని నన్ను వెనక్కి పంపొద్దు అని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకు ఎలాంటి సమస్యలు కష్టాలు ఉన్నా కూడా నాకు కామెంట్ అయితే రాయండి. నేను గుడికి వెళ్తాను, తప్పకుండా మీ పేర్లు చదివి ప్రేరిత చేయిస్తాను. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జాతకం అనేది చెప్పించుకుంటూ ఉంటారు కదండి. ఎంతోమంది ప్రయోజనం పొందక చాలా బాధపడుతూ ఉంటారనమాట. కానీ ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా వంద శాతం పరిష్కార మార్గం లభించిందండి. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న ఎవరికైనా సరే తప్పకుండా పరిష్కార మార్గం లభిస్తుందనమాట. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. నేను కూడా చిన్న చిన్న సమస్యలు ఉంటే గురువుగారిని సంప్రదిస్తూ ఉంటాను. నాకంతా కూడా మంచి జరిగిందండి. ఏదైనా సమస్యలు ఉన్నా సరే, అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, ఇంకా భార్యాభర్తల మధ్య సమస్యలు, ఇంట్లో ఏ సమస్యలు ఉన్నా సరే గురువుగారికి నమ్మకంతో ఒకసారి కాల్ చేసి మీ సమస్యను ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. సమస్యకు తగినటువంటి పరిష్కారం పూజలు కానీ పరిహారాల రూపంలో చాలా చక్కగా వివరిస్తారండి. గురువుగారి నెంబర్ వచ్చేసి triple eight six seven eight triple four six. మీకు ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్తారు. ఎటువంటి సమస్యలున్నా సరే తప్పకుండా జ్యోతిషం చెప్తారండి. గురువుగారికి నమ్మకంతో తప్పకుండా కాల్ చేయండి. మీ సమస్యను ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. తప్పకుండా మీకు పరిష్కార మార్గం లభిస్తుంది. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఈ గురువారం రోజు ఒకటి కాదు రెండు శుభవార్తలతో నీ సాయిని వచ్చాను. కాదని వినకుండా నన్ను వెనక్కి పంపొద్దు. నీ జీవితంలో అతి పెద్ద గుడ్ న్యూస్ను నువ్వు తప్పకుండా వినబోతున్నావు. మాకు ఎప్పుడు బాబా మంచి జరిగేదని నువ్వు నన్ను అడుగుతున్నావు కదా. నీ ప్రశ్నలన్నిటికీ తప్పకుండా నేను సమాధానం అయితే ఈరోజు ఇస్తున్నాను. ఆ సమాధానం విన్న తర్వాత నీ మనసు చాలా అంటే చాలా సంతోషపడుతుంది. ఇన్ని రోజులు చాలా బాధపడ్డావు కదా, చాలా కష్టపడుతున్నావు కూడా. ఇప్పటి నుంచి ఆలోచించుకునే అవసరమే లేదు. నీ జీవితంలో నువ్వు అనుకున్నవన్నీ కూడా అతి త్వరలో చేరబోతున్నాయి కూడా. ఈ రోజుతో నీ కష్టాలన్నీ ఒక ఒక ముగింపు అనేది తప్పకుండా వచ్చేసింది. నీ తండ్రిగా నేను చెప్తున్నాను కదా, ఎలాంటి పరిస్థితులకు కూడా నువ్వు భయపడొద్దని నీకు మరీ మరీ ప్రతిరోజు కూడా నా సందేశాల ద్వారా చెప్తున్నాను. నీ పరిస్థితులన్నీ, నీ కష్టాలన్నీ, నీ బాధలన్నీ నా చేతుల్లోకి తీసుకుంటున్నాను. నేను లేకుండా ఏది కూడా జరగదు. సమస్తం నాతో ముడిపడి ఉంది. ఇది సత్యం, నా మాట అబద్ధం కాదు అని నువ్వు నన్ను నమ్ముతావు కదా.
నీ నమ్మకమే నీ కష్టాల నుంచి నిన్ను బయటపడేలా చేస్తుంది. ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే నిన్ను నా బాబా తండ్రి నన్ను కాపాడుతారనే నమ్మకంతో ఉన్నావు కదా, అలాంటప్పుడు నిన్ను విడిచి ఎందుకు వెళ్తాను? ఈరోజు నిన్ను వెతుక్కుంటూ నేనే నీ దగ్గరికి వచ్చాను. ఏది నీకు దక్కాలో, ఏది ఇవ్వాలో, ఏ సమయానికి అది నీకు అందివ్వాలో స్వయంగా నేనే నీ దగ్గరకు చేరవేస్తాను. ఇక నుంచి నువ్వు ప్రశాంతంగా సంతోషంగా ఉండు. నీ కర్మ దోషాలన్నీ కూడా, నీ పాప కర్మలన్నీ కూడా తొలగిపోతాయి. నా దగ్గర ఉన్న ఖజానా తలుపులు నీకోసమే తెరిచి ఉంచాను. ఏది నీకు దగ్గరికి చేరాలో అది తప్పకుండా నీ దగ్గరకు తప్పకుండా అందే తీరుతుంది. నీ కళ్ళకు కనపడకుండా ఎప్పుడు కూడా నేను ఉండను. రాబోయే రోజుల్లో ఇంకా పూర్తిగా నిన్ను తెలుసుకొని నీ బాబా తండ్రికి ఇంకా నీకు దగ్గర అవ్వాలని నువ్వే ఆరాటపడతావు. నీకు కావలసిన దానికంటే ఎక్కువగా ఇస్తాను. అప్పుడు నీకు ఏమి చేయాలో తెలియక నా కళ్ళలోకి ఆనందంగా చూస్తూ ఆనంద కన్నీరు పెట్టుకుంటావు. అంటే ఆనంద బాష్పాల కోసమే నేను కూడా ఎదురు చూస్తూ ఉన్నాను. నువ్వు ఈ విషయం గుర్తుపెట్టుకో. నా మీద నమ్మకం ఉంచినంత కాలం నీకు ఎలాంటి దిగులు భయం ఉండదు, అవసరం కూడా లేదు. నీకు కావలసిన విజయాలు, సంతోషాలు అన్నీ కూడా నేను నీకు అందిస్తూనే ఉంటాను. ఇకనైనా సరే నీ మనసులో ఉన్న అనుమానాలన్నీ కూడా తీసివేసి పారేసేయి. ఏది జరుగుతుందో, ఎలా జరుగుతుందో, నువ్వు అనుకున్నవన్నీ అనుకున్నట్లుగా జరుగుతాయా, నా తండ్రి ఇస్తాడా అనే అనుమానం నీ మనసు నుంచి తీసేసేయి. నీకు ఈ రోజు నుంచి సంతోషకరమైన వార్త మంగళకరమైన వార్తగా మారబోతుంది. ఇక నుంచి నీ దశ తిరిగింది. ఎందుకంటే ఈరోజు నీకు సకల శుభాలు కలుగుతాయి. నువ్వు కోరుకున్నవన్నీ కూడా లభించి వాటిని నీ ముందు నిలబెడతాను కూడాను. అవన్నీ కూడా నీ సొంతం అవుతాయి. నువ్వు ఎప్పటి నుంచో కావాలన్నది కోరుకోవడం వల్ల ఈరోజు నీకు ప్రత్యేకంగా నీ దగ్గరకు చేరి నీకు గుర్తుండిపోతుంది. ఇక నుంచి నువ్వు ఏది ముట్టుకున్నా కూడా అది బంగారంతో సమానమవుతుంది. ఏ పని మొదలు పెట్టాలనుకున్నా కూడా అది తప్పకుండా నీకు విజయం అందేలాగా ఈ సాయి నీకు అనుగ్రహించబోతున్నాడు. ఏ పని మొదలుపెట్టినా సరే అందులో లాభాలు వస్తాయి. నీ చుట్టూ శుభకరమైనటువంటి రక్షణ కవచం ఏర్పాటు చేశాను. నీ చేతికి అదృష్టం అనే ఆభరణం వేస్తున్నాను. కనుక నువ్వు చేపట్టిన పనులన్నీ ఏ పనైనా సరే విశేషమైన ఫలితాలు సాధించి నిన్ను నీ కుటుంబాన్ని సంతోషంగా జీవించేలా చేస్తుంది. నీకు ఉన్నదానితో ఎదుటివారికి సహాయం చేస్తూ నీ జీవితాన్ని నీ కుటుంబంతో శాంత సంతోషంగా గడుపు. ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో నువ్వు జీవితాన్ని తప్పకుండా గడుపుతావని మరీ మరీ గుర్తు చేసి చెప్తున్నాను. అపనమ్మకం అనేది ఎప్పుడూ కూడా పెట్టుకోకూడదు. అపనమ్మకంతో చేసే పనులు ఎప్పటికీ విజయాలను అందుకోలేవు. నమ్మకంతో నువ్వు ఏ పనినైనా మొదలుపెట్టినా అందులో నీకు తప్పకుండా విజయం అనేది అందే తీరుతుంది. ఎప్పుడూ కూడా నువ్వు నీ కుటుంబం ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ కూడా అందిస్తూ ఉంటాను.
ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే ధైర్యంగా ఉండి ఆలోచించే ప్రయత్నం చేస్తే ఎలాంటి ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే ఖచ్చితంగా నీకు ఎలాంటి ముప్పైనా సరే నువ్వు తప్పించుకోనగలుగుతావు. ఇన్నాళ్ళుగా మిమ్మల్ని పట్టి పీడిస్తున్న దుష్ట శక్తులన్నీ కూడా నీ దగ్గర నుంచి నేను తరిమి వేస్తున్నాను. ఇకపై ఎటువంటి ఆందోళన వద్దు. మానసికంగాను సంతోషంగాను ఉండు. అనవసరంగా కన్నీరు పెట్టడం వల్ల ఏం ప్రయోజనం ఉంది చెప్పు? అనవసరంగా ఆరోగ్యం దెబ్బతినడం తప్ప. జరిగిందే తలుచుకుంటూ నీ జీవితాన్ని వేదన భరితం చేసుకోవద్దు. నీ జీవితంలో కష్టాలు, నష్టాలు, ఒడిదుడుకులను, బాధలు ఇవన్నీ కూడా తరచుగానే వస్తూ ఉన్నాయి. అవి వచ్చిన తర్వాత అవి వచ్చిన కష్ట ప్రతిసారి నీ మనసు ఎంతో వేదనకు చాలా రోధిస్తూ ఉంది తప్ప బాధ వచ్చిన ప్రతిసారి కూడా నా పాదాల చెంతకు వచ్చి బాబా నేను ఈ కష్టాలు పడలేకపోతున్నాను, మోయలేనంత బరువును నా తలపైన ఎందుకు పెట్టావు, నా జీవితం ఎందుకు ఇన్ని కష్టాల భరితం అవుతుంది అని చెప్పి ఏడుస్తూ నన్ను ప్రార్థిస్తూ ఉన్నావు కదా. నీ ఏడుపు చూడాలని చెప్పి నేను ఎప్పుడూ కూడా అనుకోలేదు. ఎందుకంటే ఏ తండ్రి అయినా కానీ నా బిడ్డ నవ్వుతూ ఉండాలి, ఆనందంగా ఉండాలనే కదా కోరుకునేది. అలా నువ్వు ఏడుస్తూ ఉంటే నా మనసు ఎంత బాధగా ఉంటుందో ఒకసారి ఆలోచించు. నీ కష్టాల గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే నువ్వు పడే ప్రతి బాధ నాకు తెలుసు. మీ యొక్క ఆనందాన్ని చూసిన నేను మీ యొక్క కష్టాలు చూడలేనా? నీ కష్టాన్ని చూడలేదని నువ్వు అని అనుకుంటున్నావు అని నువ్వు అనుకుంటే పొరపాటు పడినట్లే. ఎప్పుడు కూడా నేను నీకు తోడుగా ఉన్నాను అని నీకు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే నేను నీకు తోడుగా ఉన్నానని, నేను నిన్ను ఎప్పుడు కూడా రక్షించుకుంటున్నానని ఒక తెలిస్తే చాలు. ఒక చెట్టుకి పువ్వులు రావాలంటే మొదట అది కొంచెం కొంచెంగా ఎదుగుతూ వచ్చి దానికి ముళ్ళు వచ్చిన తర్వాత అందమైన పువ్వులు వస్తాయి. అదేవిధంగా జీవితంలో ఇప్పుడు కష్ట సమయం అనేది జరుగుతూ ఉంది. నీకు అధికంగా కష్టాలు వస్తున్నాయంటే దాని అర్థం కష్టాలు సుఖాలు అనేవి రాబోతున్నాయనే కదా. ఆ కష్టం వచ్చినప్పుడు బాధపడకుండా ఏడవకుండా ఎలా బాబా అని నువ్వు నన్ను అడగవచ్చు. ఏదైనా సరే నీ యొక్క బరువు, బాధ్యత, భారం అనేది నా పైన వేయి. నువ్వు ఏడుస్తూ నాకు చెప్పవలసిన అవసరం లేదు. నువ్వు నన్ను ప్రార్థించే సమయం ఏదైతే ఉందో, నా దగ్గరకు వచ్చి నీ కష్టాలు చెప్పుకునే సమయం ఏదైనా ఉన్నా ఆ సమయంలో నా దగ్గరకు ఎందుకు వస్తావు చెప్పు? కాస్తంత మనశ్శాంతి కోసమే కదా. ఆ మనశ్శాంతి అనేది నీకు తప్పకుండా అందుతుంది. అటువంటి సమయంలో కూడా నువ్వు కన్నీరు పెట్టుకుంటే నేను నిన్ను చూడగలనా? నువ్వు కన్నీరు పెట్టుకుంటూ ఉంటే నేను నిన్ను ఎప్పుడూ చూడలేను. నీకు వచ్చినప్పుడు వచ్చినప్పుడైనా సంతోషంగా గడుపు. ఇక నీకు ఎక్కువ రోజులు ఏ రోజులు లేవు. నీకు తప్పకుండా మంచి జరిగే రోజు నేను నీకు ప్రసాదిస్తాను. ఈ రోజుతో నీ కష్టాలన్నీ తప్పకుండా తొలగిపోయి నువ్వు సంతోషంగా జీవితాన్ని గడుపుతావని నీకు అనేక రకాలైనటువంటి శుభవార్తలను అందిస్తున్నాను. ఈ రోజుతో నీ దశ తిరగబోతుంది. ఇక నువ్వు జీవితంలో చూడాల్సినవన్నీ చూస్తావు. చిన్న వయసులోనే అనుభవించిన కష్టాలన్నీ కూడా అనుభవించావు.
ఎంతోమందికి ప్రేమను పంచిపెట్టావు, కానీ ఎవరికి నీ విలువ తెలియకుండానే పోయింది. ఎంతోమందిని ప్రేమతో దగ్గరగా తీసుకుని అన్నం అన్నం కూడా పెట్టావు. నీ చేతితో ఎంతోమందికి దానం చేశావు. అయినా కూడా నీ మీద ఎవరికి కూడా విశ్వాసం లేదని బాధపడుతున్నావు కదా. నీకంటూ మంచి రోజులు వచ్చిన తర్వాతే వాళ్ళే తప్పకుండా బాధపడతారు. ఇది నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది, అది శ్రద్ధగా విను. మూర్ఖులతోటి ఎప్పుడు కూడా నువ్వు వాదించకు. ఎందుకంటే వాళ్ళతో వాదిస్తే ఇప్పటికే బాధపడుతున్న నీ మనసు ఇంకా ఎక్కువగా బాధపడుతుంది. నిన్ను నేను నీకు ఎప్పుడు కూడా చెప్పే విధంగా మీ యొక్క జీవితం ఏదైతే ఉందో అది నీ చేతిలో లేదు. అది వస్తువైనా కానీ, ఏ పనైనా కానీ, లేదంటే ఇంకా ఏ బంధమైనా కానీ ఏదైనా సరే వాళ్ళ ఇష్టానికి వదిలే. ఎందుకంటే నువ్వు ఎంతగా నీ దగ్గరకు లాక్కోరావాలని చూసినా సరే అది నీది నీది కాదు అని అన్నప్పుడు నీ దగ్గరకు ఎప్పుడూ కూడా రాదని గుర్తుంచుకో. ఎదుటివారు నీతో ఎలా మాట్లాడుతున్నారో నువ్వు కూడా అదే విధంగా ప్రయత్నించు. అప్పుడే నీ విలువ అందరికీ కూడా తప్పకుండా తెలుస్తుంది. అతి చనువుతో ఎక్కువగా మాట్లాడి ఎక్కువగా అందరిపైన ప్రేమను పంచుకోకు. అది నీ మనశ్శాంతిని చాలా విరుద్ధం. అంటే నీ మనశ్శాంతిని నువ్వే కోల్పోతావు. ఎప్పుడు కూడా ఎవరితో ఎంతలో ఉండాలో అంతలోనే ఉండు. ఎప్పుడు కూడా నీ జీవితంలో ఏదైతే నిన్ను ఉన్నత స్థానంలో నిలబెడుతుందో దానిపైనే దృష్టి పెట్టు. అప్పుడు అందరూ కూడా నిన్నే వెతుక్కుంటూ వస్తారు. ఇక ఈ రోజుతో నీ ఈ దిగులు అన్నిటికీ కూడా, నీ కష్టాలన్నిటికీ కూడా ముగింపు. ఇక నీ జీవితంలో నీ కష్టాలన్నీ పోయి ఇక శుభవార్తల మీద శుభవార్తలు తప్పకుండా వింటావు. ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావు. నువ్వు నన్ను ఒక తండ్రిగా భావిస్తే తప్పకుండా నేను చెప్పినటువంటి ఈ సందేశాలన్నీ కూడా ఆలకిస్తూ ఉండు. బాధపడొద్దు. జీవితంలో ఓడిపోయానని దిగులు చెందొద్దు. ఓటమి తర్వాత గెలుపు ఎంత ప్రశాంతంగా ఎంత ఆనందాన్ని ఇస్తుందో అది నీకు కూడా తెలుసు. అలాంటి సంతోషమైన శుభవార్తల కోసం వేచి ఉండు. తప్పకుండా నేను నీకు అనేక రకాలైనటువంటి అద్భుతాలను చేసి తీరుతాను. ఇది నా మాటగా విను. ఎప్పుడు కూడా మనసును ప్రశాంతంగా ఉంచుకో. నిర్మలమైనటువంటి మనసుతో ఆలోచించి చేసే పనులు అన్నీ కూడా విజయాన్ని తప్పకుండా అంది అందించేలాగా చేస్తాయి. నువ్వు నాకు ఎంతో రకాలైనటువంటి ధన్యవాదాలు కూడా తెలుపుకుంటావు. నువ్వు ఎప్పుడు కూడా ఆరోగ్యంగా క్షేమంగా ఉంటావు. నేను నీకు మాటిస్తున్నాను, నీ ఆరోగ్యాన్ని కూడా నేను నయం చేస్తానని. నీ ఆరోగ్యాన్ని అంటే నీ అనారోగ్యాన్ని నేను తప్పకుండా నయం చేస్తాను. నీ ఆరోగ్యం కుదుట పడేలాగా చేస్తాను. ఎప్పుడు కూడా మనస్ఫూర్తిగా నీ సాయిని దీ ఎప్పుడు కూడా నువ్వు ఆనందంగా సంతోషంగా నమ్మితే చాలు. నువ్వు పోగొట్టుకున్నది తప్పకుండా నేను నీకు నిన్ను చేరుకోబోతుంది. కాబట్టి నా మీద నీకు ఏమాత్రం గౌరవం ఉన్నా కేవలం ఒక నిమిషం ఈ సాయి చెప్పే మాటను పూర్తిగా ఆలకించు. నీ ఎన్నో కష్టాల సమస్యలు ఎన్నో బాధపడుతున్నావు కదా, నీ జీవితం ఇకపై కూడా మా మానిపోవడానికి అంటే చెరిగిపోవడానికి, నీ బాధలు అనేవి తొలగించడానికి నీ ముందుకు రాబోతున్నాయి. నీవు పోగొట్టుకున్నది వెతుక్కుంటూ మరీ నీ దగ్గరకు తప్పకుండా వచ్చి చేరుకుంటుంది. నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావు. అదే వెతుక్కుంటూ నీ దగ్గరకు తప్పకుండా అందించే బాధ్యతను నేను ఎప్పుడో తీసుకున్నాను. నువ్వు ఇంకా బాధపడొద్దు. నీకు మరింత ఆనందాన్ని కలిగించేలా చేయబోతున్నాను. దానికోసం ప్రతిరోజు కూడా నీ ముందు చేతులు చాచి మరీ అడుగుతున్నాను కదా, ప్రార్థిస్తున్నాను, ఇలా కన్నీటి పర్యంతం అవుతున్నాను. ఇవన్నీ కూడా నీకు తెలుసు కదా బాబా. మరి అయినప్పటికీ ప్రతిరోజు కూడా నువ్వు నన్ను ఎంతగా వేడుకుంటున్నావో, నువ్వు నీ కుటుంబాన్ని ఎంత బాధ పెడుతున్నావో అన్నీ చూస్తూనే ఉన్నాను కదా. ఎప్పుడు కూడా ఎందుకు ప్రతిరోజు కూడా ఇలా ఏడుస్తూ ఉంటావు? నువ్వు పట్టించుకోవడం లేదు. అలాగే నా కుటుంబంలో ఏర్పడినటువంటి కొన్ని కలహాల వల్ల ఎంతో బాధపడుతూ ఉన్నాను. నా కష్టాలను చూసి కూడా ఇలా నన్ను ఒంటరిగా వదిలేస్తే ఎలా చెప్పండి? ఈ కష్టాల ఊబి నుంచి నన్ను గట్టెక్కించే మార్గం అసలు లేనే లేదా? అసలు ఎందుకు నాకే ఇన్ని కష్టాలు, బాధలు, సమస్యలు? ఎవరికి ఎటువంటి పాపం చేసేది లేదని నా ముందు నువ్వు ఎంతో వేదన భరితమవుతున్నావు. నీ కుటుంబ పరిస్థితి ఏమిటో చూస్తూ ఇలాంటి సమాధానం లేకుండా మౌనంగా ఉండడంలో ఏమిటి అని నన్ను నువ్వు ఆంతర్యం ప్రతిరోజు కూడా నేను బాధతో సతమతమవుతూ ఉండడం వల్ల నీకు ఇష్టమా బాబా? లేదంటే నువ్వు పెట్టే పరీక్షలో ప్రతిరోజు కూడా నువ్వు కుమిలిపోతూ ఉండడం, అలాగే నువ్వు బాధపడుతూ ఉండు అని నాకు మీరు చెప్తున్నారు కదా. ఇలా ఎన్నటికీ కష్టాలు నాకు తప్పవా? అసలు కష్టాలు మీకు తప్పవు అనేటువంటి ఆలోచనను ముందుగా మీరు వదులుకోండి. నిన్ను చూస్తూ ఉన్నప్పటికీ కూడా ఏమీ చేయలేని పరిస్థితి. ఒక్కొక్కసారి మౌనంగా ఇలా నీకు సమాధానం ఇస్తున్నాను. నువ్వు మనస్ఫూర్తిగా నమ్మినటువంటి నీ సాయి నీకు రేపు నీకు ఇష్టం స్పష్టం వచ్చేలా చేయాలనుకుంటున్నాడు. బాబా వారికి ధనవంతులుగా చేశావు, వీరిని ధనవంతులుగా చేశావు అని నన్ను నువ్వు అడుగుతున్నావు కదా. ఆ ధనవంతులు కూడా ఒకప్పుడు పేదవారే. వారు ఎంతో కష్టపడి ఎంతో శ్రమించి వారు ఇప్పుడు ఈ స్థాయికి వచ్చారు. మరి ఎవరికి కూడా వారి యొక్క కష్టం కనిపించడం లేదు. వారు ధనవంతులయ్యారు, మంచి భాగ్యవంతులుగా మంచి విలాసవంతమైన జీవితాన్ని గడుపుతున్నారని అనుకుంటారే తప్ప వారి యొక్క కష్టాన్ని, వారి యొక్క శ్రమని ఎవరు కూడా గుర్తించలేరు. నువ్వు కూడా కష్టపడి శ్రమిస్తే నిన్ను కూడా నేను ధనవంతుడిని చేస్తాను. కానీ వారు ఇలా అంటున్నారు, వీరు ఇలా అంటున్నారు, ఆ ఈ పని చేస్తే వారు ఏమనుకుంటారో, ఆ పని చేస్తే ఏమనుకుంటారని అందరి గురించి ఆలోచించి భయంతో ధైర్యం లేక ముందుకు అడుగు వేయలేకపోతున్నావు. అంత భయం ఇప్పుడు ఎవరికి? నువ్వు ఎవరినైతే చూసి బాధపడుతున్నావో వారందరూ కూడా నీ జీవితం బాగు చేస్తారా చెప్పు? నీకు ఏదైనా సరే తిండి లేకపోతే నీ కుటుంబానికి తిండి తెచ్చి పెడతారా? లేదంటే ఏమైనా నిన్ను ఆదుకుంటారా? కష్టాల్లో ఉన్నప్పుడు నీ చేయి నీ చేయికి ఏమైనా సహాయం అనేది అందిస్తారా?
నువ్వు నిన్ను ఎప్పుడు కూడా కష్టాలు నువ్వు కూరుకుపోతుంటే చూస్తూ నవ్వుతారు నవ్వుతారు కానీ అలాంటి వారిని చూసి నువ్వు భయపడుతున్నావు కదా, బాధపడుతున్నావు. ఈ రోజుల్లో ఎవరు ధనవంతులైతే వారిదే పై మాటగా ఉంటుంది. నువ్వు కూడా కష్టపడి శ్రమించి డబ్బును పోగు చేసుకో, డబ్బును సంపాదించుకో. అప్పుడు నీకు కూడా అందరు విలువ ఇస్తారు. కేవలం డబ్బుంటే మాత్రమే విలువ ఇస్తారని అనడం లేదు. డబ్బుతో పాటుగా సంస్కారం, మంచి మనసు, ఆత్మాభిమానం అన్నీ కూడా ఉండాలి. అలాంటి వారికి అసలైనటువంటి విలువ ఈ సమాజంలో దక్కుతుంది. ఎక్కువ కష్టపడి శ్రమించు, డబ్బును సంపాదించు, ఎప్పుడు కూడా ధనాన్ని పోగు చేసుకో. అప్పుడే నీ జీవితం కూడా బాగుంటుంది. నువ్వు ఇంతవరకు బాధపడుతున్న నీ పాప కర్మలన్నీ కూడా నేను తీసుకుంటాను. ఈ జన్మలో నిన్ను బాధ పెడుతూ జీవిస్తూ ఉన్న వారందరి ఆటలు నేను తప్పకుండా కట్టి పెడతాను. వారి కర్మలన్నీ కూడా నేనే తీసుకొని వాటి నుంచి నిన్ను విముక్తి కలిగించాలని ఎంతగానో ప్రయత్నిస్తున్నానో తెలుసా? కొందరు అది గుర్తించి కర్మల నుండి విముక్తి పొందే ఆనందం జీవిస్తారు. ఇక మరికొందరైతే నీలాగా నన్ను గుర్తించలేక నాకు భగవంతుడు నమ్మినటువంటి సాయి ఏమీ చేయడం లేదని బాధపడుతూ నన్ను కూడా బాధ పెడుతూ ఉంటారు. ఒక నిమిషం ఒక విషయం చెప్తాను, గుర్తుంచుకో. దైవం ఒకటి అంటే ఒక్క ధైర్యం ఒకటి ఉంటే చాలు, సర్వం నీ చెంత ఉంటాయని గుర్తుంచుకో. ఎవరికి భయపడొద్దు, ఎవరి ముందు కూడా తల దించొద్దు. నువ్వు తప్పు చేస్తేనే కదా ఆ రెండు చేయాలి. నువ్వు ఎలాంటి తప్పు చేయలేనప్పుడు ఎందుకు ఈ పిరికితనం, ఎందుకు ఆ దిగులు? జరిగిపోయింది, ఏదో జరిగిపోయింది, ఇక జరగవలసింది ముందు చూడు. నువ్వు ఏ బంధం గురించైతే పరితపిస్తున్నావో ఆ బంధంలో నువ్వు నిలబడతావా లేదా అని ఒకసారి ఆలోచించు. నువ్వు కేవలం నువ్వు మాత్రం కోరుకుంటే సరిపోదుగా, ఎదుటి వ్యక్తికి కూడా నీపై ప్రేమాభిమానాలు, ఆత్మాభిమానం అనేది ఉండాలి. నువ్వు ఏ బంధం గురించి అయితే బాధపడుతున్నావో ఆ బంధం గురించి కూడా ఆలోచించొద్దు. నేను ఇలా చెప్పడం సులువుగా ఉంటుంది, కానీ నువ్వు ఆచరించడం చాలా కష్టంగా ఉంటుందని నాకు కూడా తెలుసు. కానీ పోయిన బంధాన్ని, నిన్ను విడిచిపెట్టిపోయిన బంధాన్ని గురించి పదే పదే ఆలోచిస్తూ కష్టాన్ని నమ్ముకొని ఎప్పుడు కూడా ఉండొద్దు. ఎప్పుడు కూడా కష్టాన్ని పూర్తిగా నమ్ముకో. కష్టాన్ని విశ్వాసంగా ఎప్పుడు కూడా పని చేసుకుంటూ ఉండు. నువ్వు ఏ బంధం గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నావో ఆ బంధం గురించి పూర్తిగా మనసు పెట్టి ఆలోచించు. దూరం దూరమైనటువంటి ఆ బంధం నీకు తప్పకుండా దగ్గరవుతుంది. ఇక నుంచి పూర్తిగా నువ్వు గుర్తుంచుకో. జీవితంలో ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను అనుభవించావు కదా, నీకు ఒక గొప్ప అదృష్టాన్ని నీకు నేను తప్పకుండా ఇస్తున్నాను. అంతేకాని నిన్ను ఎప్పుడు కూడా వదిలి వెళ్ళిపోతానని వారి గురించి ఆలోచిస్తూ బాధపడుతూ వారు రాలేదని నీ కుటుంబాన్ని అంటే నీ మంచి కోరే నీ కుటుంబాన్ని సైతం నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావు. ఇది అసలు మంచిది కాదు. నీ బాగు కో కోరుకునేవారు ఈ ప్రపంచంలో నీ తల్లిదండ్రులు మాత్రమే కదా. కాబట్టి అలాంటి తల్లిదండ్రులను ఎప్పుడు కూడా నీ మాటలతో కానీ నీ చేష్టలతో కానీ బాధ పెట్టొద్దు. నీవు నీ కుటుంబం ఎప్పుడు కూడా ఇక నుంచి ఆనందంగా ఉంటుంది. నువ్వు దేన్నైతే కోల్పోయావని బాధపడుతున్నావో వారితోనే మంచి జీవితంలో నువ్వు అడుగు పెట్టబోతున్నావు. దానికోసమే ఇంత కష్టకాలంలో ఉన్న ప్రత్యేకించి షిరిడీకి రావాలని నువ్వు కొంత సొమ్మును దాస్తూ వచ్చావు కదా. నన్ను చూ నన్ను చూడాలని నన్ను దర్శించుకునేందుకు సమయం కూడా వచ్చింది. సంతోషమే కదా. అన్ని రకాల బాధలు నీకు అనుభవించావు. నువ్వు ఇక రెట్టింపు పైన ఆనందాన్ని నువ్వు అనుభవించాలి. నా తల్లికి నేను ఇస్తున్నటువంటి బహుమతి మరి ఈ సాయి తండ్రి మరి ఇంత మంచి బహుమతి ఇస్తున్నప్పుడు ఎందుకంత దిగులు? ఇంకా ఆ బాధ నేను నీకు తీసుకొని పోతున్నాను కదా. నేను ఎప్పుడు కూడా నీ వెనకే ఉంటాను. నన్ను సాయి అని మనసులో తలుచుకుంటే చాలు, నీకు ఎటువంటి కష్టాన్నైనా నేను తప్పకుండా తొలగించేస్తాను. నన్ను స్మరించుకుంటే చాలు, నువ్వు నా మాటలు వింటే చాలు. మరి ఇంతగా బాధ పెడుతున్నావు కదా బాబా అని నన్ను అనుకోకూడదు. ఎప్పుడు కూడా నీకు నేను మంచి జీవితాన్ని తప్పకుండా ప్రసాదిస్తాను. గతంలో నీకు ఏదైతే గుణపాఠం నేర్పించిందో అదొక్కటి మనసులో ఉంచుకొని ఇక జరగబోయే దాని గురించి ఆలోచించు. నీ జీవితం చాలా అద్భుతంగా ఆనందంగా ఉంటుంది. నువ్వు అధిక మొత్తం ధనాన్ని తప్పకుండా సంపాదిస్తావు. నా షిరిడీకి తప్పకుండా రాబోతున్నావు. నన్ను దర్శించుకొని నువ్వు నాతో ఎన్నో రకాలైనటువంటి ఆనందకరమైనటువంటి శుభవార్తలను తప్పకుండా నీకు నేను అన్ని విషయాలు నువ్వు నాతో చెప్పుకొని చాలా సంతోషిస్తావు. సో విన్నారు కదండి బాబాగారు ఇచ్చినటువంటి సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ నుంచి నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి సమస్యలు కష్టాలు ఉన్నా కూడా నాకు తప్పకుండా కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేరైతే చేయిస్తాను. రేపు Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరూ మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీస్సులు మీపై మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. Om sai ram.